బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గ ప్రజలకు మంత్రి అనగాని సత్యప్రసాద్ అందుబాటులో ఉన్నారు. ఇందులో భాగంగా టీడీపీ కార్యాలయానికి వచ్చిన ప్రజల సమస్యలను పరిష్కరించారు. మరికొన్ని సమస్యల పరిష్కారానికి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా అనారోగ్యంతో బాధపడుతూ వైద్యం చేయించుకున్న బాధితులకు ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఒక వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయల చెక్కులను మంత్రి అనగాని సత్యప్రసాద్ అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సాధించిందని తెలిపారు. అర్హులైన పేదలకు వైద్యం చేయించుకున్న తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు.
ఒక సుపరిపాలనకి అంటే గత నూట అరవై ఐదు రోజులలో అద్భుతంగా నూట అరవై ఐదు విజయాలతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ యొక్క అసెంబ్లీ ఏదైతే పది రోజులు జరిగిందో ఆ పది రోజుల అసెంబ్లీలో కూడా ప్రతిరోజు కూడా ఒక సబ్జెక్ట్ మీద గత నూట యాభై సంవత్సరాల నూట యాభై విజయాలతో పాటు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దాకా, అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దాకా ప్రతి ఒక్క విషయం పైన కూడా చంద్రబాబు నాయుడు గారు కులంకుశంగా చర్చించి ప్రజలందరికీ కూడా అసెంబ్లీ ద్వారా తెలియచేయాలి, ఎలా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది, ఎలా రాబోయే తరాలకి ఒక అద్భుతమైనటువంటి జీవన పరిమాణాలు ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని ఎలా స్థిరపరచాలా, ఎలాగైతే కమిట్మెంట్ ఇచ్చామో ఎలక్షన్లో సూపర్ సిక్స్ అని అవ్వచ్చు, లేకపోతే ఇతర ఇతర యువతకి ఉపాధి కానీ అన్నీ కూడా తప్పకుండా చేసే విధంగా ఒక కార్యాచరణ చేసుకుని ముందుకు వెళ్తా ఉన్నారు. దాంట్లో నిదర్శనమే ఇప్పుడు నూతన పాలసీలు, పెద్ద ఎత్తున పెట్టుబడులు మనం చూస్తున్నాం. మొన్న ఒక రోజునే ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడి, ముప్పై ఐదు వేల మందికి ఉపాధి కల్పించే విధంగా, దాని తర్వాత మళ్ళీ ఎన్టీపీసీ వారితో కూడా పవర్ అగ్రిమెంట్, అట్లా అన్ని కార్యక్రమాలు అద్భుతంగా ప్రజాహితం కోరుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో కూడా దాంతోపాటు, ఎందుకంటే అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేయాలనే లక్ష్యంతోనే అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. సంక్రాంతి కల్లా ఎక్కడ కూడా గుంటలైనటువంటి రోడ్డు ఇవ్వాలనే లక్ష్యంతో, పాట్ హోల్ ఫ్రీ స్టేట్ చేయాలనే లక్ష్యంతో కూడా దానికి కూడా డబ్బులు రిలీజ్ చేసి ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని అన్ని కూడా పర్యవేక్షించుకుంటూ ఈరోజు వచ్చాం. అలాగే ముఖ్యంగా ఏదైతే సీఎం గారు ఒక మంచి ఆలోచనతో ఎప్పుడు కూడా ఎవరు కూడా వైద్యం లోపంతో చనిపోకూడదు, అది ఇబ్బంది పడకూడదు అనే లక్ష్యంతో పనిచేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పేదలకు ఇచ్చే విధంగా ఇప్పుడే మనం చూసాం. చిన్నారి ఆ పాపకి స్టెమ్ సెల్ ప్రాబ్లం వస్తే పద్నాలుగు లక్షల రూపాయలు ఎల్ఓసి ఇవ్వడం. అంటే ఈరోజు నేను అంటే ఈ వారం రోజులకి అంటే ఈ రోజు నేను ఇచ్చింది ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు వేల రూపాయలు. అంటే పేద ప్రజలకు ఎంతమందికి మంచి జరిగే విధంగా దాదాపుగా ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఈరోజు మేము ఎల్ఓసిగా కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇస్తా ఉన్నామంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన పేదవాళ్ళ చెంత ఎప్పుడు ఉండాలి అనే లక్ష్యంతో. అలాగే మరి మరి ముఖ్యంగా పేదలకి నివాసం యోగ్యమైనటువంటి ఇల్లు కట్టియాలని చెప్పేసి ఏదైతే లక్ష లక్షలు లక్ష ఎనభై వేల రూపాయలు ఉన్నటువంటి హౌసింగ్ స్కీమ్ కూడా పిఎంఏవై టూ పాయింట్ ఓ కింద ఈరోజు రెండున్నర లక్షల రూపాయలు ఇస్తా ఉన్నారు. లక్ష యాభై వేల రూపాయలు కేంద్రం కానీ, లక్ష రూపాయలు రాష్ట్రం కానీ. పేదవాళ్ళందరూ కూడా ఇప్పుడు కొత్త యాప్లో రిజిస్టర్ చేసుకుని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నివసించడానికి ఒక మంచి గృహం ఉండాల లక్ష్యంతోనే ఈ యొక్క పథకం కూడా తీసుకొచ్చారు. అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దాంతోపాటు మెరుగైన మంచి ప్రాంతాల కోసం మున్సిపాలిటీని అభివృద్ధి చేయడం, జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఒక్కరు కూడా మంచినీళ్ళు అందజేయాలనే లక్ష్యంతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా మేము రేపల్లెలో కూడా పలు అభివృద్ధి కార్యక్రమాల్లో అలానే ఏదైతే చేయబోతా ఉన్నామో అవి కూడా నాయకులందరితో కూడా చర్చ చేసి ముందుకు వెళ్తా ఉన్నాం.